హాయ్ హలో గాయ్స్, నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. ఎన్ని రోజులని మన కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, బాంధవ్యాలు. అప్పుడప్పుడు ప్రకృతి, మన ప్రకృతికి రండి. ప్రకృతికి వచ్చి ప్రకృతిని ఆస్వాదించండి. ప్రకృతికి ఎంత పెద్ద రా ఎన్ని ఎన్ని రోగాలున్నా, ఎన్ని బాధలున్నా మంచి రిలీఫ్ని ఇస్తుందండి. ఎప్పుడైనా సరే ప్రకృతికి చాలా దగ్గరగా ఉండండి. బాధలకు, కష్టాలకు, ఆలోచనలకు దూరంగా ఉండండి. నేను చెప్పేది ఏంటంటే, నేను పెద్ద పెద్దగా సెట్టింగ్లు ఏమి ఉండవు నాకు, లైటింగ్లు ఏమి ఉండవు. నేను మామూలుగా వీడియో తీస్తాను. నేను ఏం కంటెంట్ ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అదే కంటెంట్ చెప్తా. ఒక స్టోరీ కానీ, లేకుంటే ఒక కొటేషన్స్ కానీ, ఒక నీతి మాటలు కానీ. అంటే నేను నీతి మాటలు చెప్పేంత గొప్పని కాదండి. ఏదైనా సరే చెప్పాలనుకుంటే నేను ఫేస్ టు ఫేస్ ఫేస్గా చెప్పగలుగుతాను. ఏదైనా లైటింగ్ పెట్టి, పెద్ద సెట్టింగ్స్ పెట్టుకొని, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ పెట్టి చెప్పేంత స్థాయి నాకు ఇంకా రాలేదు. వస్తే చెప్పే రోజు వస్తుంది భగవంతుని దయతో. నా Rajashekar creative junction YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇక్కడ నుంచి మీకు ప్రతిరోజు ఒక మంచి వీడియో వస్తుంటుంది. అది ఒక చ మంచి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కొటేషన్స్ కావచ్చు, ఏదైనా నీతి వాక్యాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రకృతికి సంబంధించిందైనా కావచ్చు, ఏదైనా చెప్ ఏది ఏదైనా సరే కానీ మా వ్యూవర్స్కి అందరికీ ఉపయోగపడేదే నేను చెప్తానండి. అందరికీ, అందరు నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ అందరు నాకు దేవుళ్ళతో సమానం. మీ అందరికీ ఉపయోగపడేది మంచి సబ్జెక్ట్తోనే మీ ముందుకు వస్తాను. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడున్న కల్చర్కి మనకు ఒక బియ్యం గింజ అంత కష్టం కూడా పెద్ద బియ్యం బియ్యం మూట అంత కనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు సండే సండే కానీ ఏదైనా ఒక రోజు ప్రకృతికి వచ్చేసేయండి. ప్రకృతికి వచ్చేసి ప్రకృతికి దగ్గరగా ఉండండి. నేచర్కి చాలా దగ్గరగా ఉండండి. మనలో ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా దూరం చేస్తుంది నేచర్. ప్రకృతి గాలి పీల్చండి. ఏ మనం ఏది ఎప్పుడైనా సరే కానీ ఏది పెద్దగా మోయొద్దు. అన్ని లీవ్ చాలా చాలా ఈజీగా తీసుకోవాలి. ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎంత పెద్ద బాధ అయినా సరే చాలా ఈజీగా తీసుకోండి. పెద్దగా బరువు బాధ్యతలు మోయకండి. చిన్నదాన్ని కూడా పెద్దగా చూడకండి. ప్రతి దాన్ని భూతద్దంతో చూడొద్దని చెప్తున్నా. ఫేస్ టు ఫేస్ ముక్కుసూటి చెప్పాలంటే ప్రతి దాన్ని ముక్ భూతద్దంతో పెట్టి చూడకండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. చాలా ప్రశాంతంగా సిటీకి కొంచెం దూరం వచ్చాను. చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది. మంచిగా చల్లని వాతావరణం. అప్పుడప్పుడు ఇటువంటి వాతావరణంలో కూడా కొంచెం మమేకమై ఉండండి. నేను చెప్తా ఎందుకు చెప్తా ఏం చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరు నేను చాలా వరకు చాలా మందిని చూసినాను. నా ఫ్రెండ్స్ని చూసినా, చాలా మందిని చూసినా, చాలా నాకంటే పెద్ద పెద్దలను చూసినా, లేనిపోని బాధలకు ఆ ఇళ్ళల్లో కూర్చొని నాలుగు నాలుగు గోడల మధ్య కూర్చొని ఏదో ఆలోచించుకుంటా కొడుకు నాకు నన్ను కొడుకు బయట నెట్టేసిండు, నన్ను బిడ్డ తక్కువ చేసి చూస్తుంది, నాకు జాబ్ రాలేదు, ఏమో ఈ అప్పులు ఎట్లా కట్టాలి, ఈఎంఐలు ఎట్లా కట్టాలి, స్కూల్ ఫీజులు వచ్చేసినాయి. ఎప్పుడు ఇవి ఈ టెన్షన్ల మీద దాటి బయటకు రావట్లేడు మనిషి. అవి దాటి బయటికి రావాలి, హ్యాపీగా ఉండండి. ఏది ఏది ఏమైనా సరే ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది. మన మనం ఏం చేయ మనం ఏ భయ పైనుంచి మనం వచ్చేటప్పుడు నేను కోటీశ్వరుని అయితే రాసుకుని రాలేదు, నాకు ఏ బాధ లేకుండా నన్ను తీసుకురా తీసుకు మన బయట భూమి మీద దేవుడు అని మనం చెప్పలేదు. అన్నీ ఏదే what ever ఏదైనా ఏది అయ్యేది ఉంటే అది అయితేనే ఉంటుంది. ఎందుకు చెప్పు, అంత అంత ఇబ్బంది ఏముంది, అంత స్ట్రెస్ ఎందుకు ఫీల్ అవుతారు? హ్యాపీగా ఉండండి, ఉన్న రోజులు ప్రశాంతంగా ఉండండి. ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. ఓకేనా? అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా నీట్గా ఇంకా మంచిగా యాక్చువల్గా నేను చెప్పేది ప్రతి ఒక్కటి, నేను ఏది ఏది చెప్పినా క్రియేటివ్ స్టోరీస్ చెప్తానండి. ప్రతి ఒక్కటి క్రియేటివ్ స్టోరీస్ చెప్తాను. నాకే కొద్దిగా ఏమనిపించిందంటే, నేను ఇద్దరు ముగ్గురు చూసాను ఈ మధ్యనే, ప్రతి దానికి ఏదో ఫీల్ అయిపోయి ఏదో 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 టెన్షన్ పడి ఏదో బాధపడతా ఉంటే నేను మాట్లాడుకుంటూ చాయ్ హోటల్ మొన్న చాయ్ హోటల్ కాడ చూశాను, వాడు ఏదేదో మాట్లాడుకుంటుంటున్నాడు, ఏదో చేస్తూ ఉన్నాడు. అందుకనే నేను నేను మీకోసం ప్రత్యేకంగా హ్యాపీగా క్లియర్గా ప్రశాంతంగా ఉండండి, ఏ బాధ లేదు, ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండండి నేను చెప్తున్నాను. ఓకే.